కూటమి ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోనికి విస్తృతంగా తీసుకువెళ్లడం ఓవైపు, మరోవైపు అనునిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలతో కలిసి మార్నింగ్ వాక్ చేస్తూ వారిలో ఆరోగ్యం పట్ల కూడా అవగాహన కల్పిస్తున్నారు Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారు. ఇవాళ Tirupati మున్సిపల్ ప్రకాశం పార్కులో ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ నిర్వహిస్తున్నటువంటి ఉచిత మెడికల్ క్యాంపుకు ఇవాళ ముఖ్య అతిథిగా విచ్చేశారు Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారు. వారిని పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. ప్రతినిత్యం ప్రజల మధ్యలో ఉంటూ వారు మీతో కూడా నేనున్నానని చెప్పి వాళ్ళని ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను వాళ్ళకి విస్తృతంగా చేరువ చేయడమే కాకుండా మరోవైపు మార్నింగ్ వాక్, నడక వల్ల వచ్చేటటువంటి నడత, నడత వల్ల వచ్చే పరివర్తన, పరివర్తన వల్ల వారి యొక్క ప్రవర్తన కూడా మారుతుందని చెప్పి నిరంతరం వాళ్ళని మీరు చైతన్యపరుస్తూ అవగాహన కల్పిస్తున్నారు. మార్నింగ్ వాక్ చేయడం వల్ల ప్రజల్లో మీరు ఏమేం గమనించారు? మీ వైపుకు ఏమన్నా సమస్యలు తీసుకొస్తున్నారా వాళ్ళు?
ఓం నమో వెంకటేశాయ. Tirupati నగరంలో వాకర్స్కు స్వయంగానే వస్తూ ఉంది భగవంతుడి అనుగ్రహంతో. ఇక్కడ దానికి వాకర్స్కు కావాల్సిన అనువైన ప్రదేశాలు, పార్కులు, ముఖ్యంగా వాకర్స్ ఆ పార్కులో వాకింగ్ ట్రాక్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఒక్కొక్క పార్కులో అర్ధ కిలోమీటర్ నుంచి కిలోమీటర్ డిస్టెన్స్ బాగా ఆహ్లాదకరమైన చుట్టూ చెట్లు, మంచి మట్టితో వాకింగ్ ట్రాక్, ఇటువంటివి అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం. అక్కడ ఆ పార్కులలో అన్ని రకాల వ్యాయామాలకు సంబంధించిన ఇటు జిమ్ కానీ, ఇటు బ్యాడ్మింటన్ కానీ, యోగా కానీ అన్నీ కూడా ఉన్నాయి. అన్నిటికంటే మించి ఈ ప్రకాశం పార్కు Tirupati నడిబొడ్డులో ఉంది. ఇది ఇక్కడ మ్యూజికల్ ఫౌంటైన్ అయితేనేమి ఆహ్లాదకరమైన వాతావరణం ఇక్కడ ఉంది. ప్రతి ఒక్కరు దాదాపు వెయ్యి థౌజండ్ మెంబర్స్, వెయ్యి మంది వరకు ఉదయం పూటన, సాయంకాలం ఆరు ఏడు వందల మంది ఈవినింగ్ పూటన, ఇటు మహిళలైతేనేమి, ఎంప్లాయీస్ అయితేనేమి, ప్రజలైతేనేమి, యువకులైతేనేమి అందరూ కూడా శారీరకంగా ఉల్లాసంగా ఉండాలనుకుంటే ఉదయాన్నే లేచి వ్యాయామం అవసరమని గుర్తించారు. అందులో భాగంగా ఈరోజు రెండు నెలలకు ఒక్కసారి ఇక్కడ వాకర్స్ అసోసియేషన్ వారి అధ్యక్షుల ఆధ్వర్యంలో ఇక్కడ మెగా మెడికల్ క్యాంప్ కూడా ప్రతి టూ మంత్స్కి ఒకసారి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అక్కడ వివిధ రకాలైన బీపీ, షుగరు, ఈసీజీ, కొలెస్ట్రాల్ ఇవన్నీ టెస్టులంతా కూడా బ్లడ్ టెస్టులు ఇవన్నీ ఏర్పాట్లు చేసి తగిన సూచనలు, సలహాలు నారాయణాద్రి హాస్పిటల్ ఆధ్వర్యంలో ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ తగిన ట్రీట్మెంట్లు ఇక్కడే ఇక్కడికిక్కడే పరిష్కరిస్తున్నారు. ఇక్కడ పరిష్కారం కాని ఏదైనా జబ్బులు ఉంటే కూడా నారాయణాద్రి హాస్పిటల్కి రెఫర్ చేసి అక్కడ కూడా బాగు చేసేదానికి ప్రయత్నించి చేస్తున్నారనేసి కూడా తెలియజేస్తున్నా. ముఖ్యంగా వారికి నారాయణాద్రి హాస్పిటల్ వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చాలా సంతోషం అనేసి కూడా ఈ మంచి వాతావరణం అనేసి కూడా తెలియజేస్తున్నాం.
ఆరోగ్యపరమైనటువంటి విషయానికి వస్తే ఇండియాలోకి ఇప్పుడు మంకీ పాక్స్ అని చెప్పి ఒక వింత జబ్బు కూడా వస్తుంది. కరోనా మహమ్మారిని ఎదుర్కొన్న తర్వాత ఈ మంకీ పాక్స్ను కూడా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఇది, సందర్భం ఇది అని చెప్పి కూడా అనేక పత్రికల్లో చూస్తున్నాం. దాని మీద కూడా ప్రజలకు ఏమన్నా అవగాహన కల్పించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం.
ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషి దినచర్యలో భాగంగా పరిశుభ్రత పాటించాలి. ఈ చిన్న చిన్న పక్షులు వీటి వల్ల గత మూడు సంవత్సరాలకు ముందు కరోనా రావడం, ప్రపంచమంతా అతలాకుతలం అవ్వడం, అందరూ చాలా మంది చనిపోవడం చూసి తెలిసింది. అందులో భాగంగా మళ్ళా రెండు మూడు సంవత్సరాలుగా మంకీ పాక్స్ అనేసి కూడా ఇప్పుడు రావుతోంది. డెంగీ ఇవన్నీ వస్తున్నాయి, జ్వరాలు కూడా వస్తున్నాయి. ఇవన్నిటి కూడా పరిశుభ్రత పాటించాలి. చుట్టుపక్కల ఉన్న ఇంట్లో నుంచి ఎక్కడ వెళ్ళినా పరిశుభ్రత, మాస్కులు కూడా దయచేసి మాస్కులు కూడా వేసుకోవాలి. ఎక్కడ పని చేసినా ఎక్కడున్నా పరిశుభ్రత పాటించి ఆహార నియమ నిబంధనలు పాటిస్తే, తినుబండారాలు ఎక్కువగా బయట తినుబండారాలు తినకుండా ఇంటిలో వాడిన వస్తువుల్ని, ఆరోగ్యకరమైన వస్తువుల్ని వాడుకొని ఆ మంచి ఆహారం తీసుకొని వారి యొక్క పరిశుభ్రత చూసుకొని వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి పరిశుభ్రతే కారణం. అన్నిటికన్నా మించి ఏదైనా వస్తే కూడా మెడికల్ క్యాంపులు పెట్టి చేస్తున్నారు, హాస్పిటల్స్ ఉన్నాయి, తక్షణమే చేసుకోండి. కరోనా వచ్చింది పోయింది. ఇప్పుడు మన అన్నిటికంటే క్యాన్సర్ ఎక్కువగా కూడా వస్తుంది చాలామందికి. ఆ జబ్బులు కూడా గుర్తించలేని విధంగా ఉన్నాయి. వాటిని కూడా బాగు చేసుకోవడానికి ప్రభుత్వం తగిన, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ తగిన చర్యలు తీసుకుంటున్నాయి. ఆరోగ్య భద్రత విషయంలో అందరూ పరిశుభ్రంగా పాటించి అందరూ జాగ్రత్త వహించాలని కోరుకుంటున్నాం.
Tirupati లో అనేక పట్టణాల్లో మీరు వాకింగ్ చేస్తూ ప్రజలతో కూడా మమేకమవుతూ ఉంటారు. ప్రత్యేకించి ఇక్కడ మున్సిపల్ ప్రకాశం పార్కులో ఉన్నటువంటి వాకర్స్కు కానీ అలాగే వచ్చేటటువంటి సందర్శకులకు కానీ ఏవైనా మౌలిక సదుపాయాలు కావాలని చెప్పి మీ దృష్టికి వచ్చిందా?
ఇక్కడే కాదు, వినాయక్ సాగర్ పార్కులో కానీ, ముఖ్యంగా ప్ర మున్సిపల్ ప్రకాశం పార్కు బాలాజీ కాలనీ ఏరియాలో కూడా కానీ చాలా సమస్యలు కూడా తెలడి చెప్పడం జరిగింది. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలకు ముందు చిల్డ్రన్స్కి ఎక్విప్మెంట్స్, ప్లే ఎక్విప్మెంట్స్ చేశారు. అది కొంచెం పాడైంది, దాన్ని మార్చాలన్నారు. వాకింగ్ ట్రాక్ అక్కడక్కడ ఈ వర్షాలు పడి ఎరోడ్ అయింది. ఆ ఎరోడ్ అయిన దాన్ని లెవెల్ చేసి పరిశుభ్రంగా వాకింగ్ ట్రాక్ పెట్టాలన్నారు. ఖచ్చితంగా కూడా చేస్తున్నాం. యోగా చేసుకునేదానికి వర్షాలు వస్తే యోగా చేసేదానికి అనువుగా లేదు, ఒక షెడ్ అవుట్ షెడ్ అవుట్ నిర్మించాలని చెప్పారు. కొన్ని కొన్ని మౌలిక వసతులు కావాలని నా దృష్టికి ఈ పదహైదు పార్కుల్లో కూడా కొన్ని కొన్ని అవసరాలు కూడా తెలియజేయింది. ఇది టీటీడీ తరఫున, మున్సిపల్ తరఫున, ఫారెస్ట్ తరఫున ఇవన్నిటి కూడా మెయింటైన్, తుడా తరఫున మెయింటైన్ చేస్తున్నారు. వాటన్నిటి కూడా అధికారులతో చర్చించి అన్ని పార్కులలో, Tirupati పట్టణంలో ఉన్న పదహైదు పార్కులలో కూడా మౌలిక వసతులు కల్పించే బాధ్యత మొట్టమొదటిగా తీసుకుంటాను. నేను ఈ వాకర్స్ అసోసియేషన్లో ఒక మెంబర్గా గత నలభై సంవత్సరాలుగా వాకింగ్ చేస్తూ ప్రజల మధ్యలోనే ఉన్నాను. నేను ఈ రోజే ఏదో రాజకీయాలకు వచ్చి ప్రజలు లేదు. నేను గతంలో కూడా చిత్తూరులో కూడా ఫారెస్ట్ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసి ఆ ఫారెస్ట్ వాకింగ్ ట్రాక్ దాదాపు అక్కడ కూడా వెయ్యి మంది సభ్యులు ఉన్నారు వాకర్స్. అక్కడ కూడా అధ్యక్షులుగా నేను పనిచేశాను ఇరవై సంవత్సరాలు. ప్రతినిత్యం కూడా నేను చిత్తూరులో ఉండే ప్రతిరోజు కూడా వాకింగ్ తప్పనిసరిగా నేను వాకింగ్ చేసే రోజుకు నాలుగు కిలోమీటర్ల నుంచి ఐదు కిలోమీటర్లు వాకింగ్ చేసే ఫ్రెండ్స్తో కూడా కలిసి ఆహ్లాదంగా పగులంతా కష్టపడేది పోయే విధంగా, శ్రమ పోయే విధంగా వాకింగ్ అలవాటు ఉంది. అందులో భాగంగానే Tirupati కి వచ్చిన రోజు నుంచి కూడా నేను ఎలక్షన్కి వచ్చిన ముందు నుంచి కూడా వాకింగ్తోనే మొదలు పెట్టుకొని వాకర్స్ ఒక వాళ్ళ మద్దతుతోనే అఖండ మెజారిటీతో గెలిపించిన అనేసి కూడా వాకర్ సభ్యులకు మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
సార్, చివరిగా ఒక ప్రశ్న. వినాయక చవితి అత్యంత ఉల్లాసంగా కోలాహలంగా జరుపుకుంటూ ఉంటారు Tirupati ప్రజలు. మీరు వినాయక సాగర్లో కూడా వాకింగ్ చేస్తూ ప్రజల మధ్యలో ఉంటున్నారు. ఈ క్రమంలో వినాయక విగ్రహాల సామూహిక నిమజ్జనానికి ఏ విధమైన ఏర్పాట్లు ఉన్నాయి? వినాయక చవితిని సందర్భాన్ని పురస్కరించుకుని ప్రజలకు మీరు ఇస్తున్నటువంటి సందేశం ఏంటి?
Tirupati వినాయక మహోత్సవ ఉత్సవ కమిటీ చాలా చక్కగా ఏర్పాటు చేశారు. గత ఇరవై రోజులుగా అందరూ ఉత్సవ కమిటీ సభ్యులు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ, పార్టీలకు అతీతంగా వినాయక చవితి ఉత్సవాన్ని ఘనంగా జరపాలని ఒక పక్క కలెక్టర్ గారికి, ఒక పక్క ఎస్పీ గారికి, ఇంకొక పక్క మున్సిపల్ కమిషనర్ గారికి అందరికి కూడా వాళ్ళను కూడా భాగస్వాములు చేసి ఉత్సవ కమిటీ సభ్యులు Tirupati లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక పగడ్బందీ ప్లాన్గా చేసుకొని వినాయక నిమగ్నానికి నిమగ్నానికి కావాల్సిన వసతులు వినాయక సాగర్లో వాటర్ పా ఒక పా పెద్ద పాండుని పుల్లగా నింపి అక్కడ క్రేన్లు పెట్టి ప్రతి నిత్యం దానికి తగిన పోలీసు సహకారంతో ట్రాక్లంతా ఏర్పాటు చేసుకొని అక్కడ నిమగ్నం చేసే విధంగా సూచనలు, సలహాలు ఇచ్చి దానికి ఒక ప్రత్యేక కమిటీ కూడా ఏర్పాటు చేసుకొని తుడా కాంప్లెక్స్లో కూడా ఉంది. ఎవరికి ఈ వినాయక చవితి ఉత్సవాలు పెట్ట చేసుకున్న భక్తులకు ఏ పర్మిషన్లు కావాలన్నా వెంటనే చేసేదానికి అన్ని ప్రయత్నాలు ఉత్సవ కమిటీ, వినాయక ఉత్సవ కమిటీ చేస్తుందని తెలియజేస్తుంది.
అలాగే ఇవాళ ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ వారు ప్రకాశం పార్కులో నిర్వహించినటువంటి ఉచిత మెడికల్ క్యాంప్కి ముఖ్య అతిథిగా విచ్చేశారు Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారు. వారితో పాటు మరో ముఖ్య అతిథి జనసేన పార్టీ నాయకులు వాకర్స్ అసోసియేషన్ గవర్నర్ ఆర్కట్ కృష్ణప్రసాద్ గారు గారు ఉన్నారు. వారిని కూడా పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఆర్కట్ కృష్ణప్రసాద్ గారు, అనేక కార్యక్రమాలు మీరు సామాజికంగా నిర్వహిస్తూ ఉంటారు. వాటిల్లో అన్నదానాలు, రక్తదానాలు ఇలాంటి వాటితో పాటు ప్రజలకు అవసరమైనటువంటి ఉచిత మెడికల్ క్యాంపులు, అనేక మంది షుగర్, బీపీతో బాధపడుతుంటారు, వారికి ఉచిత మెడికల్ క్యాంపులు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇంకా ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారు? ఈ కార్యక్రమంలో బీపీ, షుగర్ కాకుండా ఏ ఏ పరీక్షలు చేస్తున్నారు ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్స్ వారి ద్వారా?
ముఖ్యంగా ఈరోజు మున్సిపల్ పార్క్ వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ సంయుక్తంగా ఈరోజు మెగా మెడికల్ క్యాంపు చేయడం జరిగింది. ఇందులో భాగంగా బీపీ, షుగరు, ఈసీజీ, థైరాయిడ్ ఇటువంటి టెస్టులన్నీ వాకర్స్కి అంతా ఉచితంగా చేయడం జరిగింది. మరియు ఆరు మంది డాక్టర్ల పర్యవేక్షణలో పల్మనాలజిస్టు, యూరాలజిస్టు, కార్డియాలజిస్టు ఇలా పలు రకాలైన స్పెషలిస్ట్ డాక్టర్లంతా ఇక్కడ ఉండి వాకర్స్కు గైడెన్స్ ఇచ్చి ఇక్కడికిక్కడే పరిష్కార మార్గాలు చేసేందుకు వాకర్స్ అసోసియేషన్ ఈరోజు నెలకొంది. రానున్న కాలంలో మరింతగా సేవా కార్యక్రమాలు వాకర్స్ అసోసియేషన్ ద్వారా చేయించి ఎమ్మెల్యే గారు దగ్గరుండి ప్రజల ఆరోగ్య పరిరక్షణకే ధ్యేయంగా పనిచేస్తున్న మా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారికి మరియు వాకర్స్ సభ్యులందరికీ ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వాకర్స్కు ప్రత్యేకించి మున్సిపల్ ప్రకాశం పార్కులో ఏ విధమైనటువంటి మౌలిక సదుపాయాలు కావాలి? సందర్శకులు కూడా వస్తూ ఉంటారు ఇక్కడ. ఏదో రకంగా ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కూడా కొంచెం డిస్టర్బ్డ్గా ఉంటుంది. సందర్శకులు అనేకం రావడం వల్ల వాకింగ్ ట్రాక్లు పోవడం కానీ, వాకర్స్కు సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు కూడా అవేమన్నా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళారా? వారు ఏ విధంగా స్పందించారు?
ముఖ్యంగా ఎమ్మెల్యే గారు ఇక్కడికి నాలుగు సార్లు వాకింగ్ రావడం జరిగింది. ముఖ్యంగా వాకింగ్ చేయాలంటే ముఖ్యంగా వాకింగ్ చేసే ఒక ట్రాక్ బాగుండాలి. దాన్ని ప్రతి సంవత్సరము వాళ్ళు తీసి మళ్ళీ గ్రావెల్ వేసి మట్టి వేస్తేనే కొద్దిగా మోకాళ్ళకు పరిరక్షణగా ఉంటుంది, ఆరోగ్య కాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అందులో భాగంగానే ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుని ముఖ్యంగా ఈ మట్టిని తీసే కార్యక్రమం చేస్తారు. మళ్ళీ అందుకే వాకర్స్కి మరుగుదొడ్లు ఇట్లాంటివి ఏర్పాటు చేసి వారి యొక్క పరిరక్షణకు తోడ్పడాల్సిందిగా ఎమ్మెల్యే గారిని సార్ కూడా దీనికి యాక్సెప్ట్ చేసి చేస్తామని చెప్పారు.
ధన్యవాదాలు సార్ ఆర్కటి కృష్ణప్రసాద్ గారు. మొత్తం మీద ఇవాళ చూస్తే కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఓవైపు విస్తృతంగా ప్రజలకు లోకి తీసుకువెళ్ళి ప్రజలకు చేరువ చేయడంతో పాటు మరోవైపు Tirupati పట్టణంలోని అనేక పార్కుల్లో మార్నింగ్ వాక్ చేస్తూ ప్రజలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు ఆరోగ్యం పట్ల Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారు. ఇవాళ Tirupati రేణిగుంట మార్గమధ్యంలో గల ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ వారు నిర్వహిస్తున్నటువంటి ఉచిత మెడికల్ క్యాంపుకు వీరు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అలాగే ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్కు సంబంధించి వైద్యులు ఇవాళ మనతో అందుబాటులో ఉన్నారు. వారిని కూడా పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం sir. Aster Narayanadri hospital C E O, good morning sir. ఇవాళ మున్సిపల్ ప్రకాశం పార్కులో మీరు ప్రజల వినియోగార్థం, ప్రజల ఆరోగ్యం పట్ల, సంక్షేమం పట్ల బాధ్యత వహించి మేము సైతం అన్నట్లు ఆస్టర్ నారాయణాద్రి తరపున మీరు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు. Tirupati ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొని ప్రజలకు ఆరోగ్యం పట్ల అవగాహన కల్పిస్తున్నారు. ఆస్టర్ నారాయణాద్రి తరపున ఇంకా ఏ ఏ కార్యక్రమాలు చేపడుతున్నారు? మున్సిపల్ పార్కులోనైనా ఇంకా ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారు? ఇక్కడ చేసేటటువంటి టెస్టులలో ప్రజలకు ఏ విధమైనటువంటి టెస్టులు చేస్తున్నారు?
మీకు అందరికీ తెలుసు, ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ ఈరోజు ప్రకాశం పార్కులో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా ఉచితంగా రక్త పరీక్షలు, ఈసీజీ మరియు స్పెషలిస్టుల కన్సల్టేషన్స్ జరుగుతుంది. మనకి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా prevention is better than cure అంటారు. రోగ నిర్ధారణ అండ్ రోగ చికిత్స కన్నా రోగ నివారణ ముఖ్యము. రోగ నివారణ గురించి మనకి వైద్య పరీక్షలు అనేది కీలక పాత్ర పోషిస్తుంది. ఇందులో భాగంగా మేము ప్రతి నెల కనీసం పదికి తక్కువ కాకుండా ఉచిత హెల్త్ క్యాంపులు రూరల్ మరియు అర్బన్ ప్రాంతాల్లో కండక్ట్ చేస్తున్నాము. అలానే కాకుండా మనము మీకు అందరికీ తెలుసు, మాస్టర్ హెల్త్ చెకప్ మనకి పీరియాడిక్గా చేసుకుంటే మనకి రోగాల్ని తొలి దశల్లో గుర్తించి చికిత్స సు సులభతరం అవుతుంది. అందులో భాగంగా మనము ఆరు వేల రూపాయల విలువైన మాస్టర్ హెల్త్ చెకప్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ప్రతి ఆదివారం మన హాస్పిటల్లో జ చేసుకుంటున్నాము. ఇందులో భాగంగా Tirupati పుర ప్రజలందరూ కూడా సద్వినియోగం సద్వినియోగం చేసుకుంటున్నారు. అలాగనే ఈరోజు మన ఈ ఉచిత మెగా వైద్య శిబిరంకి Tirupati ఎమ్మెల్యే గారు గౌరవ గౌరవనీయులు శ్రీ ఆరణి శ్రీనివాసులు గారు తన విలువైన సమయాన్ని వెచ్చించి ఇక్కడ మమ్మల్ని ఆశీర్వాదానికి విచ్చేశారు. అలాగనే మనకి డెలివరీ, నార్మల్ డెలివరీ కానీ మనకి సిజేరియన్ సెక్షన్ కానీ డెలివరీ ప్యాకేజ్ కూడా మనం అతి తక్కువ ధరలో నలభై నాలుగు వేల రూపాయలకే మన హాస్పిటల్లో ఆ ప్యాకేజీలో భాగంగానే మనకి ప్రొసీజర్ ఛార్జెస్ కానీ, రూమ్ ఛార్జెస్ కానీ, మెడిసిన్ కానీ, ఇన్వెస్టిగేషన్స్ అన్నీ నలభై నాలుగు వేల్లోనే అందేటట్టు మనం రూపొందించబడింది. ఇది కూడా Tirupati ప్రజ పుర ప్రజలు సద్వినియోగపరచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ ప్రకాశం పార్క్లో మీరు నిర్వహిస్తున్నటువంటి మెడికల్ క్యాంపులో వచ్చి పరీక్షలు చేసుకున్న వారికి ఏమైనా అవసరమై ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్కి వస్తే ఇక్కడ పరీక్షలు చేసుకున్న వారికి రాయితీతో కూడిన చికిత్స అందిస్తారా? ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా ఇక్కడ మనకి ఉచిత వైద్య శిబిరంలో మనకి రక్త పరీక్షల ద్వారా, ఈసీజీ ద్వారా మనకి ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే అందులో మనం మళ్ళీ మనం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి వాళ్ళకి ఆ ఇన్వెస్టిగేషన్స్ చేసి, ప్లస్ వాళ్ళకి ఏదైనా చికిత్స అవసరమైతే మనకి స్టేట్ గవర్నమెంట్ స్కీమ్ ఆరోగ్యశ్రీ ద్వారా కానీ, ఇన్సూరెన్స్ వాళ్ళకి టీపీఏ కానీ ఇన్సూరెన్స్లు ఉంటే ఇన్సూరెన్స్ స్కీమ్ ద్వారా కానీ వైద్య సేవలు అందిస్తామని విజ్ఞప్తి చేస్తున్నాం.
నమస్తే. ఇవాళ మొత్తం మీద Tirupati మున్సిపల్ పార్క్లో ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ వారు నిర్వహించినటువంటి మెడికల్ క్యాంపుకు ప్రజల నుండి విశేష స్పందన లభించింది. అనేక మంది ఇక్కడ వస్తున్నటువంటి వాకర్స్ కానీ అలాగే సందర్శకులు కూడా ఇక్కడ వచ్చి మెడికల్ క్యాంపులో భాగస్వాములై రక్త పరీక్షలు చేసుకుంటున్నారు. మరోవైపు ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ సిఓఓ శ్రీధర్ ముని గారు ఏం తెలియజేస్తున్నారంటే, ఇక్కడ పరీక్షలు చేసుకున్నటువంటి వారు ఎవరైతే ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో చికిత్సలు కావాలని అనుకుంటారో వారికి చికిత్సల్లో రాయితీ కూడా కల్పిస్తామని చెప్పి చెప్తున్నారు. ప్రజలతో మేము సైతం ఆరోగ్య పరిరక్షణలో భాగస్వాములు అవుతామని చెప్పి ఇవాళ ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారు కూడా వారిని అభినందించడం జరిగింది. ఇది ఇవాళ సిటీ ఫోకస్. కెమెరామెన్ విజయ్తో రాజీవ్ శర్మ, సిటీ కేబుల్, Tirupati.